ddc news కి స్వాగతం. పెద్ద పెద్ద గోతులు వెంటనే కప్పాలని రోడ్లు భవనాల శాఖ అధికారుల నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా ఈ రోజు జరగవలసిన రాస్తారోకోను ఇరవై ఐదవ తేదీకి వాయిదా వేస్తున్నాం. గత ప్రభుత్వం పట్టించుకోకపోవటం, రోడ్లు భవనాల శాఖ అధికారుల దృష్టి పెట్టకపోవటం, ఈ రహదారి వెంట ప్రతిరోజు ట్రాఫిక్ జాము, ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది. అడుగు అడుగుకి ప్రమాదం, గంట గంటకి ట్రాఫిక్ జామ్. ఇది పార్వతీపురం నుండి కోనేరు మీదుగా మూడు రాష్ట్రాలకు వెళ్లే అంతర్రాష్ట్ర రహదారి పరిస్థితి. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో పోలీసు వారు ఎటువంటి కార్యక్రమాలకు అనుమతి నిరాకరించకపోవడంతో అంతర్రాష్ట్ర రహదారిపై పైన గోతులు వద్ద ఈ రోజు జరుగుతున్నటువంటి రాస్తారోకో ఇరవై ఐదవ తేదీకి వాయిదా వేస్తున్నాం. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం కేంద్రానికి అతి సమీపంలో ఉన్న గోతుల వద్ద నుండి శుక్రవారం సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు పత్రికా విలేకరులతో మాట్లాడుతూ పార్వతీపురం మన్యం జిల్లా పరిధిలో గల పార్వతీపురం నుండి కొమరాడ మీదుగా కోనేరు నుండి మూడు రాష్ట్రాలకు వెళ్లే అంతర్రాష్ట్ర రహదారి మార్గంలో అర్ధం గంగా రేగుల వలస కోటిపాము గుమడ Komarada junior college centre వద్ద నుండి కొమరాడ మెయిన్ రోడ్డు వరకు గల గోతులు మరియు బంగారంపేట సాలపదంకు నేరు గ్రామాల వద్ద అంతర్రాష్ట్ర రహదారిపై ఉన్నటువంటి పెద్ద పెద్ద గోతులను కప్పి అటు ఇటు వాహనదారులకు ఇటు ప్రయాణికులకు భరోసా కల్పించాలని కోరుతూ ఇప్పటికే ఈ కొమరాడ మండల కేంద్రంలో గల ఈ చిరునాలయం వద్ద గోతుల వద్ద నుండి మూడు దఫాల నిరసనకు కార్యక్రమాలు చేసినప్పుడు కూడా రోడ్లు భవనాల శాఖ అధికారులకు ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదని, ఇలాంటి సందర్భాల్లో ఈ నెల ఇరవై ఒకటవ తేదీన రోడ్లు భవనాల శాఖ అధికారుల నిర్లక్ష్యం వైఖరికి వ్యతిరేకంగా ఈ గోతుల వద్ద రాస్తారోకో చేద్దామని గత పది రోజుల క్రితం పిలుపివ్వటం జరిగిందన్నారు.
ఇక వెళ్ళిపోయింది లోతుకి. మరి ఇంక వానాకాలం ఇది
అప్పుడు ఒరిస్సా రూట్లో నాకు వెళ్ళాను.
పద పద.
జరిగింది. పబ్లిక్ కనపడుతుంది. వాన దిగిపోతే
దిగిపోద్ది, దిగిపోతే దిగిపోద్ది.
దిగిపోతుంది.
మరి
పేరు కదా పొట్ట మీద పేరు పెట్ట.
నమస్తే. సామానా.
అది గోతులో తీయలేరు లేదా అలా అక్కడ నుండి తీయాలి. అక్కడ నుండి తీస్తే.
ఉమ్. ఆ, లేదు.